శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం గ్రామంలో శ్రీ వెంకటేశ్వర ఆలయం ఎదురుగా ఉన్న ఎంపీపీ స్కూల్లో ఏడబ్ల్యూడిఏ ఆధ్వర్యంలో ద్విశతక ఉచిత వైద్య ఆరోగ్య శిబిరాల దిగ్విజయ నిర్మాణ విజయోత్సవ వేడుకలు మరియు సన్మాన సభ ఘనంగా అద్భుతంగా నిర్వహించారు. ఇందులో 25 మంది అన్ని రోగాల వైద్య ఆరోగ్య నిపుణులు పాల్గొన్నారు. ఇందులో అమరాపురం వెల్ఫేర్ డెవలప్మెంట్ అసోసియేషన్ మరియు అమరాపురం గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆవిడ సభ్యులు కూడా వేదిక మీదకి రావాలి. ఆనాభద్ర క్రతోయంతు విశ్వతః. జ్యోతి ప్రజ్వలన సందర్భంగా సాధ్యం త్రివర్తి సంయుక్తం మందిరాయ.
ನಮ್ಮ ಹೆಸರು ಡಾಕ್ಟರ್ ಚಂದ್ರಮೌಳಿ, ಆರ್ಥೋಪೆಡಿಕ್ ಸರ್ಜನ್, ಬೆಂಗಳೂರಿಗೆ ವಾಸ ಇದ್ವಿ. ಮುಂಚೆ ಎಲ್ಲ ನಾವು ಗೌರ್ಮೆಂಟ್ ಸರ್ವಿಸ್ ವರ್ಕ್ ಮಾಡಿ 35 ವರ್ಷ ವರ್ಕ್ ಮಾಡಿದ್ವಿ. ಅಲ್ಲೆಲ್ಲ ನಾವು ಆಪ್ರೇಷನ್ ಮಾಡೋದು ಎಲ್ಲ ತಿಪ್ಪೆ, ಆರ್ಥೋಪೆಡಿಕ್ಸ್ ಪೇಷಂಟ್, ಮೂಳೆ ಸಂಬಂಧಪಟ್ಟ ಕಾಯಿಲೆ ನೋಡ್ತಾ ಇದ್ವಿ, ನರಗಳು ಸಂಬಂಧಪಟ್ಟ ಕಾಯಿಲೆ ಕೂಡ ನೋಡ್ತಾ ಇದ್ವಿ. ಅದಾದಮೇಲೆ ನಾವು ಡಿಸ್ಟ್ರಿಕ್ಟ್ ಹೆಲ್ತ್ ಆಫೀಸರ್ ಆಗಿದ್ವಿ. ಚಿಕ್ಕಮಗಳೂರು ಆ ಕಡೆ ಎಲ್ಲ ನಾವು ಇದ್ವಿ, ದಾವಣಗೆರೆ ಕೂಡ ವರ್ಕ್ ಮಾಡಿದ್ವಿ. ಇವಾಗ ಇಲ್ಲಿ ಕ್ಯಾಂಪ್ಗಳಿಗೆ ನಾವು ಬರ್ತಾ ಇದ್ವಿ ಮುಂಚೆ ಎಲ್ಲ, ಇವಾಗ ಕೂಡ ಬರ್ತಾ ಇದ್ವಿ, ಕಡಿಮೆ ಬರ್ತಾ ಇದ್ವಿ. ಆದರೆ ಕ್ಯಾಂಪ್ಗಳಿಗೆಲ್ಲ ಬಂದ್ಬಿಟ್ಟು ಆರ್ಥೋಪೆಡಿಕ್ಸ್ ಪೇಷಂಟ್ಸ್ ಎಲ್ಲ ನೋಡ್ತಾ ಇದ್ವಿ ರೆಗ್ಯುಲರ್ ಆಗಿ.
అమరాపురం గ్రామ వాస్తవ్యులు గొప్పరం మంజునాథ్ గారికి సంతాపాన్ని తెలియజేస్తూ మనమందరం నిలబడుకొని 2 నిమిషాల పాటు మౌనాన్ని పాటిద్దాం. వారి ఆత్మకు శాంతి కలగాలని వారి చాటి చెప్తూ పద్యాలు పడతారు. ఆయన మన గ్రామంలో.
హలో, నమస్కారం. ఇది నేను అమరాపురంకు వస్తున్న ఇప్పుడు 200th camp చేస్తున్నామండి. ఇక్కడ ఆడవాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. ఏమీ ఫెసిలిటీస్ లేకపోయినా నేను మా ఆరోగ్య శిబిరము నేను స్టార్ట్ చేశాను. ఇక్కడ వచ్చే వాళ్ళందరికీ నేను నా చేత ఎంత అవుతుందో వాళ్ళకంత సహాయము, వాళ్ళ ఆరోగ్యం నుంచి ఒక అవేర్నెస్ నేను ఇస్తున్నానండి. మరి వాళ్ళకి ఇక్కడ సౌకర్యాలు ఉందో అక్కడ వాళ్ళకి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్, మరి స్కానింగ్ అవన్నీ చేసుకుని మళ్ళీ ముందు నెల వచ్చి నాకు రిపోర్ట్స్ చూపించాలని చెప్తానండి. వాళ్ళకి అంత మార్గదర్శనం ఇచ్చేసి వాళ్ళకి చాలా ఇక్కడ విలేజర్స్కి పవర్టీ ఉన్నట్టు నేను వాళ్ళకి ఎంత సహాయం అవుతుందో అంత మందులు అంత ఫ్రీగా నేను ఇస్తున్నాను. ప్రతి నెలలో వచ్చి వాళ్ళు ఆరోగ్యం బాగా చూసుకోవాలా, చూపించుకోవాలా అని నేను చెప్తున్నానండి. వాళ్ళకి కంటిన్యూస్గా మేము చేస్తున్నప్పటి నుంచి వాళ్ళకి అంత సహాయం అవుతుందని నేను భావించాను.
ఉచిత మందు,
ఉచిత ఆరోగ్య శిబిరమే చేస్తున్నామండి.
ఉచిత మందుల పంపిణీ చేయాలి.
ఉచిత అన్ని మందులు కూడా మేము అన్ని టాబ్లెట్స్, ఇంజెక్షన్స్, వాళ్ళకి ఏమేమి సౌకర్యాలు, వాళ్ళ కంప్లైంట్స్ ఏముందో అవన్నీ ఇస్తున్నానండి. మేము ఇక్కడ వాళ్ళకి అన్ని రీతిలో హెల్ప్ అవ్వాలా అని నేను చూసుకుంటున్నానండి. ఫర్దర్ ఏం ప్రాబ్లమ్స్ ఉంటే కూడా వాళ్ళకి మార్గదర్శనం ఇస్తున్నానండి.
స్కిన్ స్పెషలిస్ట్. 25 ఏళ్ళుగా మేము ఇక్కడ వచ్చి నెలకొకటి వచ్చి ఫ్రీ మెడికల్ క్యాంప్ చేసి ఎంతోమందికి మందులు ఇస్తున్నాము. మేము 10 మంది కలిసి ఒకటి స్టార్ట్ చేసుకుని ఆ తర్వాత చుట్టుముట్టు మడకశిర, హిందూపూరు, పెనుగొండ, అనంతపూరు, ధర్మవరం ఇక్కడి నుంచి అంతా స్కిన్ వేరే వేరే స్పెషలిస్టులు పిలుచుకొని వచ్చి మేము ఈ ఊర్లో నెలకొకటి సర్వీస్ చేస్తున్నాము. దేవుని దయతో 25 ఏళ్ళుగా చేస్తున్నాము. ఇంకా ముందుకి దేవుని దయ ఉంటే చేయదలుచుకున్నాము, చేస్తున్నాము. ఈ దినము మేము ఇన్ని దినాలు చేసిన డాక్టర్లకి ప్రజెంటేషన్ ఇచ్చి వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేయాలనేసి ప్లాన్ చేసి ఈ దినం అందరూ కలిసాము.
ನಾನು ಡಾಕ್ಟರ್ ಓಂಕಾರ ನಾಯ್ಕ್ ಅಂತ, MBBS MS, ಪಾವಗಡದಿಂದ ಇಲ್ಲಿ ತಿಂಗಳು ತಿಂಗಳು ಕ್ಯಾಂಪು ಬರ್ತಾಯಿದ್ವಿ. ಭಾಳ ವ್ಯವಸ್ಥಿತವಾಗಿ ಇಲ್ಲೆಲ್ಲ ನಮ್ಮ ಡಾಕ್ಟ್ರ ಬಸವರಾಜು ಮತ್ತು ಇತರೆ ಎಲ್ಲ ಅವರ ಸ್ನೇಹಿತರು ಎಲ್ಲ ಸೇರಿಕೊಂಡು ಭಾಳ ಅಚ್ಚುಕಟ್ಟಾಗಿ ಶಿಬಿರ ನೆರವೇರಿಸಿಕೊಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಮತ್ತು ಉಚಿತವಾಗಿ ಔಷಧಿಗಳನ್ನು ಸಹ ಅವರು ಎಲ್ಲ ರೋಗಿಗಳಿಗೂ ಕೊಡ್ತಾಯಿದ್ದಾರೆ. ಇದರಿಂದ ಸಾರ್ವಜನಿಕವಾಗಿ ಭಾಳ ಅನುಕೂಲ ಆಗಿದೆ. amarapuram ಸುತ್ತಮುತ್ತ ಎಲ್ಲ ಕಡೆಯೂ ಈ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮ ಯಶಸ್ವಿಯಾಗಿ ನಡ್ಕೊಂಡು ಬರ್ತಾಯಿದೆ. ಇವತ್ತು ಅದರ ಅಂಗವಾಗಿ 200ನೇ ಶಿಬಿರದ ಒಂದು ಯಾರು ಭಾಗವಹಿಸ್ತಾ ಇದ್ದಾರೆ, ಈ ಎಲ್ಲರಿಗೂ ಸಹ ಒಂದು ಸನ್ಮಾನ ಸಮಾರಂಭವನ್ನು ಸಹ ಅವರು ಇಟ್ಕೊಂಡಿದ್ದಾರೆ. ಅವರಿಗೆ ನಾವೆಲ್ಲ ಸಹ ಚಿರಋಣಿಯಾಗಿರ್ತೀವಿ. ಅವ್ರ ಸಹಕಾರದಿಂದ ಈ ಶಿಬಿರ ಇನ್ನಷ್ಟು ಮುಂದುವರ್ಕೊಂಡು ಹೋಗಲಿ ಅಂತೇಳಿ ನಾವು ಹಾರೈಸ್ತಾ ಇದ್ದೀವಿ.
అపురూపమైనటువంటి అద్వితీయమైనటువంటి కార్యక్రమం ఈరోజు 200 క్యాంపుల విశేష సేవలు ప్రజల్లోకి వెళ్ళిందంటే దానికి కారకులు విలేకరులు. దీనివల్లే ఈరోజు 200 దిగ్విజయ ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా పత్రికా విలేకరులందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మేము అందిస్తున్నటువంటి సన్మానాన్ని స్వీకరించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం. తర్వాతి సన్మాన కార్యక్రమం వాలంటీర్లు ఎక్కడ ఉన్నా కూడా వేదిక దగ్గరికి చేరుకోవాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాను.